ఇప్పుడు కేసీఆర్ మంచిగా, రేవంత్ రెడ్డి మంచిగా?
ఆ?
కేసీఆర్ మంచి
కేసీఆర్ గారు సర్వనాశనం చేసిపోయిండు అయ్యా. ఏం చేసిండు ఆయన మాకు?
సర్వనాశనమే
సర్వనాశనం ఆర్టీసీ మొత్తం.
ఆర్టీసీ.
ఆ, ఆడు ఆడు పుణ్యాది కూడా అప్పుడే సంతకం పెట్టినప్పుడు మాకు స్టాంప్ వేసి ఆ మి- మినిస్టర్తో ఎప్పుడైతే సంతకం పెట్టి అప్పుడే సంతకం పెడితే మాకు ఇవాళ హాయిగా ఉంటుండే.
ఇప్పుడు కొంచెం ఉమ్.
విలీనం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక కొంచెం ఓకేనా?
కేసుకెళ్ళొచ్చు. ఓకే, డిఎల్ బిఎల్ పాపం బాగానే ఆడు పెట్టిన పెండింగ్లన్నీ ఇచ్చేసిండు, ఫేస్కెళ్ళి చేసిండు.
ఉమ్.
ఇక లేదు లేదు అనుకుంటే ఇస్తా పోతుండు. ఆయన ఒకటి పుణ్యం కానీ
ఉమ్.
రేవంత్
ఆ, ఆ, ఆ.
మంచిగా చేస్తుండు రేవంత్
రెడ్డి పర్వాలేదు.
ఉమ్.
రెడ్డి.
ఓకేనా?
ఓకే,
రేవంత్ రెడ్డి పర్వాలేదు.
ఆ, పర్లేదా?
మళ్ళా నెక్స్ట్ వస్తే మాత్రం ఆర్టీసీకి
గవర్నమెంట్ అలా
కొంచెం దగ్గరగా ఉన్నా.
మంచిగా చేసిండు అనుకో, మళ్ళీ ఆర్టీసీకి మంచిగా చేసిండు అనుకో, మళ్ళీ కాంగ్రెస్ పక్కా పక్కా రేవంత్ రెడ్డికే విడిచిపెట్టేది లేదు.
పక్కా. ఆ. ఉమ్.
ఎందుకంటే మనం చేస్తాను
చేసేది అంతే కాంగ్రెస్కే.
ఉమ్.
అది చేయాలి మంచిగా. మళ్ళీ ఒకటి ఒక వేసుకెళ్ళి ఏదైనా చేసిండు అనుకో పుణ్యం, ఇక పోనే
ఉమ్.
అంతా ఆర్టీసీ
పోదు. ఇక ఒకటి ఎన్ని వేలు చేసిండు అనుకో, ఇక మా ఆసన రిటైర్మెంట్ అయిపోతుంది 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 అనుకో, ఉన్న వాళ్ళకన్నా జర బెనిఫిట్ ఉంటుంది కదా
ఉమ్. ఉమ్.
గవర్నమెంట్లో విలీనం
ఉమ్. ఉమ్.
అట్లా.
ఓకే ఓకే.
అంతే. ఓకే, లేదు బస్.
గవర్నమెంట్లో విలీనం చేయాలి, ఒక పే స్కేల్ చేయాలి, చేసిన కథం.
మళ్ళీ నెక్స్ట్ అదే ఏ బీజేపీ వద్దు, ఏ తెలంగాణ వద్దు, వేస్ట్ వేస్ట్ క్యాండిడేట్ మాత్రం.
ఉమ్. ఉమ్.